శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
Saubhagyalakshmi Ravamma, Saubhagyalakshmi Ravamma.
తేదీ ఆగస్టు 3, 2024, వారం శనివారం. తిథి చతుర్దశి మధ్యాహ్నం 3:50 వరకు. నక్షత్రం పునర్వసు నక్షత్రం ఉదయం 11:58 వరకు. వర్జం రాత్రి 8:27 నుండి 10:09 వరకు. దుర్ముహూర్తం లేదు. శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:10 వరకు మరియు సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. స్థాయి లేని వ్యక్తులకు వారి మాటలకు మీకు కొంత ఇబ్బంది ఏర్పడే పరిస్థితి గోచరిస్తోంది. విలువైన వస్తు సామాగ్రి కొనుగోలు చేస్తారు. రాజకీయ పరంగా జరిగే మార్పులు కొంత ఊరట కలిగిస్తాయి. మేషరాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఉన్నత స్థాయి వ్యక్తులు తగిన విధంగా ప్రవర్తించలేదని, సహాయపడలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తారు. నలుగురు నడిచిందే బాట, మనమెందుకు నడవలేము అనే భావన కలుగుతుంది. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. కుటుంబ ప్రతిష్ట, పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని జారిపోయిన అవకాశాలను తిరిగి అనుకూలం చేసుకునే ప్రయత్నం చేస్తారు. చివరికి వాటిలో విజయం సాధిస్తారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. విదేశీయానం, ఉద్యోగం వంటి ముఖ్యమైన విషయాలు కుటుంబానికి కలిసి వస్తాయి. మీడియాను ప్రచారాన్ని అనుకూలంగా మలుచుకుంటారు. కర్కాటక రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. పెద్దల బాగోగుల విషయమై కుటుంబంలో అభిప్రాయ భేదాలు, వాగ్వివాదాలు ఏర్పడే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్తగా మెలగండి. సింహరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi.
ప్రతి చిన్న విషయానికి ఆలస్యం, ఆటంకాలు ఎదురవుతాయి. మీ ద్వారా ఉన్నత స్థానాలు అధిరోహించిన వాళ్లు మీకు చేయూతనివ్వరు. ఇలాంటి వ్యక్తులకు మనం సాయం చేసిందా అని విచారం వ్యక్తం చేస్తారు. కన్యా రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Tula Rasi. అన్నిటికీ మూలం ధనమే. మీ విషయంలో ఇది అక్షరాల నిజమవుతుంది. ఆర్థిక విషయాల ప్రాతిపదికన మీ ప్రాధాన్యతను, గౌరవాన్ని మీ వాళ్లే తగ్గిస్తారు. ఇది మీకు చాలా బాధ కలిగించే అంశంగా మారుతుంది. తులారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Vruschika Rasi. ఆత్మీయులే శత్రువులుగా మారుతారు. వాస్తవాల కంటే చెప్పుడు మాటలు పైపై మెరుగులు అందరినీ నమ్మిస్తాయి, ఆకర్షిస్తాయి కూడా. సమయం కొరకు వేచి ఉండాలని భావిస్తారు. రహస్య చర్చలు ఫలిస్తాయి. వృశ్చిక రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, ఆంజనేయ స్తుతిని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Dhanussu Rasi. మీ వ్యక్తిగత విషయాలు ఆసరాగా తీసుకొని అన్ని విధాలుగా నష్టం తెస్తున్నారని గుర్తిస్తారు. దానికి తగినటువంటి చర్యలు తీసుకుంటారు. ఇందువల్ల కుటుంబంలో విభేదాలు వస్తాయి. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. మీ ముక్కుసూటితనం వల్ల కొంతమందితో చిక్కులు ఏర్పడే ప్రమాదం గోచరిస్తోంది. జాగ్రత్త తీసుకోండి. సంతాన పురోగతి బాగుంటుంది. శుభకార్యాల విషయంలో మీ మాటే ముఖ్యమవుతుంది. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. ప్రయాణాలు మీకు మీరుగా వాయిదా వేస్తారు. విలువైన కొనుగోళ్లకు సంబంధించిన నిర్ణయాలు చేస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయం గురించి కొంత శ్రద్ధ వహించవలసి ఉంటుంది. కుంభరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. భాగస్వాముల తెలివి తక్కువ నిర్ణయాల వల్ల కొన్ని అవకాశాలు మీకు ఇష్టం లేని వారికి దక్కుతాయి. ఇది మీకు కొంచెం ఇబ్బందికరంగా పరిణమిస్తుంది. దూర ప్రాంత విషయాలు, వార్తలు సంతోషాన్ని కలిగిస్తాయి. మీనరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.